హాయ్ అండి, welcome back to my channel Vinutha Hemanth. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు దొండకాయ ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అంటే టొమాటో లేకుండా దొండకాయ కర్రీ రైస్లోకి కలుపుకునే విధంగా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. అందుకే ఇక్కడ నేను పావు కిలో దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలానే ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులోకి రెండు స్పూన్ల నూనెని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు స్పూన్ల నూనెని వేసుకున్న తర్వాత నూనె వేడైన తర్వాత అందులోకి పోపు దినుసులు, ఇక్కడ నేను పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, అలానే పచ్చిశనగపప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. నూనె వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఒక్కసారి వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయ బ్రౌన్ కలర్కి వచ్చేలాగా మనం వేయించుకోవాలి. అలా వేగి వేగేంత వరకు మనం ఉల్లిపాయలు వేగే వరకు వేయించుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. అలా వేగిన తర్వాత మనం ఈ కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని అందులోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ దొండకాయ ఇగురు చాలా ఈజీగా అయిపోతుంది. చాలామంది కూర ఇష్టపడని వాళ్ళు ఇలా ట్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. దొండకాయ ఇగురు అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, అలానే అందులోకి పసుపు, సాల్ట్ వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మన పాత వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్, వెజిటబుల్స్ అనేవి తొందరగా మగ్గిపోవాలి అని అంటే, ఆయిల్లో త్వరగా కుక్ అవ్వాలి అని అంటే మనం కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేస్తే ఈజీగా అవి అంటే తక్కువ టైంలో ఉడికిపోతాయి అన్నమాట. సో అలా సాల్ట్, పసుపు వేసిన తర్వాత దొండకాయ ముక్కలంతా కూడా పట్టేలాగా మనం కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి మనం పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో లేదంటే సిమ్లో కొంచెం వాటర్ అట్లా పైన స్ప్రింకిల్ చేసుకొని ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ఉంటే మంచిగా అవి కుక్ అయిపోతాయి ఫ్రెండ్స్. అలా కుక్ అయిన తర్వాత ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను కొబ్బరి కొబ్బరి అలానే వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి, ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసి నూరుకున్న వెల్లుల్లి కారం వేసాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది దొండకాయ ఇగురు అనేది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.